నీ కాల్మొక్త న్యాయం చేయండి. వికారాబాద్ జిల్లా మండలంలో గిరిజన బాలుర వసతి గృహంలో 10వ తరగతి విద్యార్థి అనుమానాస్పద మృతి. దరిదాపులా ఈ 12 2 నెలల సంగతి పక్కన పెడితే ఈ 14 నెలల 12 నెలల నుంచి గురుకులాలలో పిల్లలు చచ్చిపోతుర్రు. వాళ్ళ కనీసం భోజనం పెట్టలేని ఈ ప్రభుత్వము పాలన నడిపించే నైతికత హక్కుందా? ఒక్కసారి ఆలోచించండి. పసిపిల్లలకు పట్టెడు సక్కనన్నం పెట్టని సన్నాసుల పాలన ఈ కాంగ్రెస్ పాలన ఇంకా కొనసాగాల ఈ తెలంగాణలో? ఒక్కసారి ఆలోచన చేయండి. గురుకులాలను పంపిస్తే అవి మరణ కొయ్యాలాలు అయితాయా? 10 ఏళ్ళ అమ్మాయి 10 ఏళ్ళు అయింది అంటే 10వ తరగతి చదువుతుందంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారు, ఎన్ని ఆశలు పెట్టుకున్నారు. ఇలా ఆమె అర్ధాంతరంగా చనిపోతే దానికి బాధ్యులు ఎవరు? అల్లు అర్జున్ మీద అర్ధగంట స్పీచ్ ఇచ్చి జైలు పంపిన revanth reddy ప్రభుత్వమా? సిగ్గుపడు. నీ వల్ల, revanth reddy వల్ల ముఖ్యంగా ఇదేనండి మీకే అర్థమవుతుంది.
ఒక మంత్రికి ఇస్తే వాళ్ళు ఎలా వ్యవహరిస్తారో, ప్రాధాన్యత ఏ విధంగా ఉంటుందో, వాటి ప్రాధాన్యతలు మారుతుండొచ్చు అని ఆ శాఖ నా దగ్గర పెట్టుకొని ఈ
విద్యాశాఖని తన దగ్గరే పెట్టుకున్న రేవంత్ రెడ్డిని ఎన్నిసార్లు జైలు పంపాలి? ఎంతమంది పిల్లలు చనిపోయారు? ఎంతమంది ఫుడ్ పాయిజన్ బారిన పడ్డారు? దానికి కారణం revanth reddy కాదా? రేవంత్ రెడ్డిని ఎన్నిసార్లు అరెస్ట్ చేయాలి? ఎన్నిసార్లు జైలు పంపాలి? ఒకసారి ఆలోచన చేయండి.